హాయ్ గైస్ అందరికి, మా డైరీ ఫామ్ లో లేగదూడలకైతే బకెట్ లో పాలైతే తాపుతాం కదా. సో ఇప్పుడు అసలు మేము ఎలా అలవాటు చేస్తున్నాము అనేది అయితే మీకైతే చెప్తాను చూడండి. ముందుగా లేగ పుట్టిన తర్వాత వన్ డే అయితే అవుతా అనేది ఆగుతుంది. నెక్స్ట్ డే నుంచి ఏంటంటే ఒక 2 డేస్ ఈ నిప్పలతో అయితే పాలైతే తాపుతాం అనమాట. ఈ విధంగా నిప్పలతో అయితే తాపుతాము. తర్వాత ఏంటంటే ఈ నిప్పలతో తాపినప్పుడు ఒక 2 మినిట్స్ అలా ఇలా చెయ్యి అయితే జుప్పిస్తుంటాం అనమాట. ఇలా జుప్పుకోవడం వల్ల ఏంటంటే మనం బకెట్లో పాలు ఈజీగా అలవాటు చేసుకోవచ్చు. అది ఎలా అనేది చూపిస్తాను చూడండి. ఇదిగోండి గైస్, మేము బకెట్లో పాలు ఎలా అలవాటు చేస్తానంటే ఈ విధంగా నోట్లో ఎల్లు పెట్టేసి ఇలా రైట్ సైడ్ అయితే తీసుకొని ఈ విధంగా ఇలా రైట్ సైడ్ నుంచి ఇలా రైట్ సైడ్ నుంచి మెల్లగా ఇందులోకి అయితే పెట్టేసాం అనమాట. ఇట్లా రైట్ సైడ్ ఎందుకు వేసుకోవాలి లాగను అంటే మనకి కిందున్న పాలు కూడా అందే వరకు మన చెయ్యి అయితే లోపలనే ఉంటుంది. సో ఈ విధంగా ఒక 2 డేస్ ఇబ్బంది అయినా సరే తాపుకున్నామంటే థర్డ్ డే నుంచి ముందల బకెట్ పెట్టేసి ఆటోమేటిక్ అదైతే తాగేస్తుంది అనమాట. ఓకే గైస్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టేసుకోండి.